Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను ఆన్లైన్లో అయితే ఇలాచీలు అయితే బుక్ చేశాను అనమాట. ఫైవ్ టు సిక్స్ ఎంఎం అని చూడ్డానికైతే బాగుండే ఆన్లైన్లో, బాగున్నాయి అని వాళ్ళు బాగానే పంపిస్తారులే అనుకొని బుక్ చేశాను అనమాట. ఫస్ట్ టైం బుక్ చేసింటే బాగానే వచ్చాయి, అందుకని మళ్ళీ సెకండ్ టైం అయితే అవే ఆర్డర్ అయితే పెట్టాను. ఈసారి అయితే టూ కేజీస్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఫస్ట్ ఒకటే కేజీ శాంపిల్కి అనేసి ఒక కేజీ తీసుకున్నా, తర్వాత మళ్ళీ బాగున్నాయి కదా అనేసి టూ కేజీస్ అయితే తీసుకున్నా అనమాట. ఇక్కడ ఏమైందంటే సైజు అనేది చాలా చిన్నగా వచ్చినాయి అనమాట. ఫైవ్ టు సిక్స్ ఎంఎం అంటే కొంచెం పెద్దగానే వస్తాయి కదా, ఇక్కడైతే చాలా చిన్నగా వచ్చినాయి అనమాట. ఇంకా ఏం చేయాలో మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా లేదు, రిటర్న్ ఆప్షన్ అయితే లేదన్నారు. అందుకని ఇంకా ఏం చేసేది లేక ఈసారి అయితే లాస్ అయిపోయాను అనమాట. వీటిని షాప్లలో అయితే ఇప్పుడు ఇలాచీలు మనము కేజీకి రెండు రూపాయలకి వచ్చేసి రెండు ఇలాచీలు అయితే వేస్తున్నాం కదా, ఇవైతే మూడు ఇలాచీలు వేస్తున్నా కూడా తీసుకొనే తీసుకుంటలేరు. షాప్లో వాళ్ళకి వేస్తే చాలా చిన్నగా ఉన్నాయమ్మా అని అన్నారు. ఇంకా ఏం చేసేది లేక ఏం చేశానంటే ఈ ఇలాచీలన్నీ మూడు మూడు కాకుండా ఇంకా నాలుగు నాలుగు అయితే వేసేస్తున్నాను అనమాట. లాస్ అయితే లాస్ అయినా పర్వాలేదులే అనేసి, ఎందుకంటే మనం ఇవన్నీ ఇంట్లో ఉంచుకున్నా వేస్టే కదా, కొంత కొంత అమౌంట్ అయినా వస్తుందిలే అనేసి ఇంకా ఈ ఇలాచీలు అన్నీ అయితే నాలుగు నాలుగు అయితే వేసుకున్నాను అనమాట. ఇక నార్మల్గా అయితే మనము రెండు రూపాయలకి అయితే ఇట్లా రెండు అయితే వేస్తున్నాను అనమాట. రెండు రూపాయలకి ఇలాచీలు ఇట్లా రెండు అయితే వేస్తున్నా పెద్ద సైజువి. ఇంకా అవి చిన్నగా ఉన్నాయి కదా అమ్మ, మూడు వేస్తే తీసుకుంటలేరు ఎవరు, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి అమ్మ అని అన్నారు. అందుకని ఇంకా ఈ పెద్ద సైజు అయితే ఇట్లా రెండు రెండు అయితే వేసి ఒక నాలుగైదు డజన్లు అయితే చేసిన. ఇంకా ఈ చిన్న సైజు వచ్చేసి నాలుగైతే వేస్తుంది చూడండి, అవి ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. అందుకనే ఇంక ఇవి నాలుగైతే వేసేసాను అనమాట. లాస్ అయితే లాస్ అయినాలే అనేసి నాలుగైతే వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇవి ఇంట్లో ఉంచుకున్నా నాకు వేస్ట్ అవుతుంది, మళ్ళీ పురుగులు పట్టి ఇదైపోతాయి. ఏం చేసుకోను మనం ఇంట్లో వాడుకోవడానికైనా అవి తక్కువ కొన్న అయితే ఇంట్లో అన్న వాడుకోవడానికి బాగుంటుంది. ఇవి రెండు కేజీలు అయితే ఉన్నాయి కదా, అందుకని ఇంకా ఏం చేశానంటే ఇంకా అన్ని నాలుగు నాలుగు అయితే వేసేసిన అనమాట. వేసేసి ఫస్ట్ అయితే ఒక కేజీ శాంపిల్కి ఒక కేజీ అయితే తీసుకొని పోతున్నా ఈరోజు షాపులకి. ఎవరికైనా సరేలే కావాలి అంటే ఇంకా నాలుగైతే వేసాను కదా తీసుకుంటారులే అని ఇట్లా ఒక కేజీ ఒక కేజీ కాదు ఒక డజన్ ఒక డజన్ అయితే శాంపిల్కి అయితే చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకొని షాప్లోకి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇలా అయితే నాలుగు నాలుగు అయితే ఉన్నాయి, అప్పుడు మూడు అయితే పోవట్లేదు, ఎవరు తీసుకుంటలేరు అంటున్నారు కదా, చెప్తాను ఇలాగ నాకే కొంచెం లాస్ అయితే అవుతుంది అని చెప్పి ఇంకా ఇట్లా నాలుగైతే వేసాను తీసుకోండి అని అందాం అనుకుంటున్నా. ఒకవేళ ఇవి కూడా మాకు పోవమ్మా అంటే ఇంకొంచెం తక్కువ రూపాయి తక్కువ అన్న అంటే షీట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలకి అట్లా అమ్ముతా కదా, కొంచెం తక్కువ రేటుకైనా ఇచ్చేద్దాంలే అనేసి ఇంకా ఒక డజన్ అయితే చేశాను అనమాట అట్టలు. చూడాలి షాపులకు వెళ్ళిన తర్వాత ఇవనేది పోతాయో లేదో అనేసి అప్పుడైతే చెప్తాను. చూడాలి అసలు తీసుకుంటారో లేదో అనేది. కానీ మంచిగా పంపిస్తారులే అనుకుంటే కొంచెం ఇలా చిన్నగా అయితే వచ్చినాయి అనమాట. ఇంకేం చేసేది లేదు, తప్పదు. ఒక్కోసారి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. రెండు కేజీలు అయితే లాస్ అనమాట. అంటే ఒక కేజీ పైసలు అయితే వస్తాయి, ఒక కేజీ పైసలు ఇంకా లాస్ అనమాట మనకి ఇట్లా నాలుగు నాలుగు వేసినప్పుడు. ఇంకా మిగతావి పెద్ద సైజు వచ్చేసి ఇవి సెవెన్ టు ఎయిట్ ఎంఎం అనమాట. ఇవి రెండు రెండు అయితే వేసిన అనమాట. రెండు రెండు అయితే వేసుకొని ఇవి కూడా ఒక నాలుగైదు డజన్లు అయితే చేసుకున్నా. చేసుకొని షాపులకి అయితే వెళ్ళేసి రావాలి. ఇప్పుడు రంజాన్ సీజన్ అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి పర్వాలేదు, పోతాయి అనిపించింది. అందుకోసమే ఇలా అయితే చేసుకున్నాను అనమాట. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి తెలుస్తాయన్నమాట, చూపిస్తుంది. అందుకోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్టలు కవర్లకు సంబంధించిన వీడియో అయితే ఛానల్లో ఉంది. అలాగే ఈ మెటీరియల్స్ అవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు, దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి అయితే చూడండి. చూసి వీడియోస్ కనుక మీకు నచ్చి యూజ్ అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. అంటే ఇంట్లోనే చాలామంది వర్క్ చేసుకోవాలి, ఏదో ఒకటి వర్క్ చేసుకోవాలని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకైతే వీడియోస్ అనేది షేర్ అయితే చేయండి, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. అలాగే లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియోస్ కొంతమందికి తెలుస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అనేది. చూడండి ఇలాచీలు అయితే ఎంత చిన్నగా ఉన్నాయో. ఇంకా ఇవన్నీ లాసే అనమాట నాకు. ఇంకా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి ఇట్లాంటివి. ఇలాంటివన్నీ తట్టుకొని మనమైతే ముందుకైతే వెళ్తూ ఉండాలి.